Hi viewers, ఈరోజు ICMR, Indian Council of Medical Research ఉంది కదా, వీళ్ళు కాఫీ టీకి సంబంధించి ఒక ఘోరం ప్రమాదకరమైన అనాలేమో అనిపిస్తా ఉంది, కానీ నాకు ఒక జాగ్రత్త అలర్ట్ జారీ చేశారని చెప్తా. ఘోరం ప్రమాదకరం అన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే నెగిటివ్గా చెప్పినట్టు. బట్ కాఫీ టీకి సంబంధించి మనకు సలహా ఇచ్చారయ్యా, మన బాగు కోసం మాట చెప్పారన్నప్పుడు ఎలా ఉండిద్ది, సూచన లాగా ఉంటుంది. సో పాజిటివే తీసుకుందాం. మామూలుగా కాఫీలోను టీలోను కెఫిన్ అనే పదార్థం ఉంటుంది, అది అంత మంచిది కాదు, అంటే హెవీ అయితే మంచిది కాదు. ఓకే, కాఫీలో వచ్చేసి నార్మల్ కాఫీలో వచ్చి 150 ml కనుక కప్పులో ఉంటే అరౌండ్ 80 to 120 mg caffeine ఉంటుంది. అదే ఫిల్టర్ కాఫీ ఉంటుంది కదా, అది వచ్చేటప్పటికి ఏంటంటే around 50 to 65, same 150 ml filter కాఫీకి సంబంధించి అరౌండ్ 50 to 65 mg ఈ కెఫిన్ ఉంటుంది. అదే టీ అనుకోండి అరౌండ్ 30 to 45 mg caffeine ఉంటుంది. సో ఈ టీ కాఫీలు అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి ఎక్కువ తీసుకోవటం మానేయండి. ఎప్పుడు రోజుకు ఒకటో రెండో అంతే. తర్వాత భోజనానికి గంట ముందు తీసుకొని ఆపేయండి. భోజనం చేస్తామనంగా టైం పెట్టుకోండి, గంట తర్వాత ఇప్పుడు నేను టీ తాగానే, అరే కాఫీ తాగానే అంటే గంట తర్వాత మీరు ఆహారం తినండి. అన్నం తిన్నాం. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ ఆల్సో చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. బ్రేక్ఫాస్ట్ ఆల్సో, ఎందుకంటే టిఫిన్ చేయగానే కాఫీలు టీలు తాగేస్తూ ఉంటారు. నాకు అర్థం కాదు ఏందో, బై గాడ్స్ గ్రేస్ నాకు ఈ టీ కాఫీ అలవాట్లేదు. ఎప్పుడైనా తప్పకుండా తాగాలంటే 2-3 చెంచాలు షుగర్ వేసుకుని చక్కగా పానకం తాగినట్టు తాగేస్తా వేడివేడిగా. ఓకే, పాయింట్కి వస్తున్నా. టిఫిన్ అయినా డిన్నర్ అయినా లంచ్ అయినా what ever it is, తిన్న తర్వాత గంట వరకు మరలా టీ కాఫీ జోలికి పోకండి. ఎందుకంటే ఆ సమయంలో టానిన్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి పదార్థం ఈ టీ కాఫీలలో బాడీలో రిలీజ్ అవుతుంది. అఫ్కోర్స్ దానిలో ఉండేది బాడీలో ఏం చేస్తుంది అంటే మన తిన్న ఆహారానికి సంబంధించి ఐరన్ ఉంది కదా, అది ఒంటికి పట్టాలి కదా, అది పట్టనివ్వదు అనమాట. ఐరన్ అడ్డుకుంటుంది. ఐరన్ దేనికి ఉపయోగం మనకంటే ఆక్సిజన్ సప్లై ప్రాపర్ వేలో ఉండాలన్నా, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్ వేలో జరగాలన్నా ఐరన్ చాలా చాలా ముఖ్యం. మళ్ళీ ఐరన్ ఇనుము మీతో తింటే వచ్చేది కాదయ్యా, మనం తీసుకునే ఫుడ్లో ఉండిద్ది అనమాట. దానికి సంబంధించి ఈ ట్యానిన్ ఏం చేస్తుంది, ఈ టీ కాఫీలోని ట్యానిన్ ఏం చేస్తుంది, ఐరన్ అడ్డుకుంటుంది, బాడీకి ఐరన్ అందనివ్వట్లేదు. అప్పుడు ఏమైంది, మనకి చర్మం పాలిపోయినట్టు అయిపోతుంది, మనకి నీరసం వస్తున్నట్టుగా ఉండిద్ది, అండ్ కొన్నిసార్లు చెస్ట్ పెయిన్ వచ్చింది, హార్ట్ పెయిన్ వస్తుంది, అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసిద్ది, మనిషి నీరసం అయిపోతాం. లేనిపోయిన సర్వ రోగాలు కూడా ఈ కారణం అనేది ఇదే అయింది అనమాట. ఐసీఎంఆర్ చాలా క్లియర్గా చెప్పారు, దయచేసి తినటానికి గంట ముందు, తినిన గంట తర్వాత మాత్రమే ఈ టీ కాఫీ జోలికి పోండి అంటున్నారు. ఈ టానిన్ అనే పదార్థం ఐరన్ని అడ్డుకొని మనిషి జీవితాన్ని ఎంత దారుణంగా మార్చిద్దో హెచ్చరిస్తూ ఉన్నారు. నేను కూడా ఈ వీడియో అందుకే చేస్తూ ఉన్నాను. చాలా చాలా ఇంపార్టెంట్, దయచేసి అందరికీ షేర్ చేయండి.